Welcome to four sides T V news blaze. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. అల్లు అర్జున్కు మరోసారి నోటీసులు. కిమ్స్ ఆసుపత్రికి వెళ్ళొద్దని నోటీసులు జారీ. Telangana నిరుద్యోగులకు బిగ్ అలర్ట్. రేవంత్ రెడ్డి కీలక ప్రకటన. రాష్ట్రంలో రోడ్డు భద్రతా మాసోత్సవాలు, ఫైవ్ కే రన్ ప్రారంభం. పిఏ జగదీష్ వ్యవహారంపై స్పందించిన హోంమంత్రి, పిఏ అవినీతిపై ఆగ్రహం. సినీ హీరో అల్లు అర్జున్కు పోలీసులు మరోసారి నోటీసులు జారీ చేశారు. జూబ్లీహిల్స్లోని అల్లు అర్జున్ నివాసానికి రామ్ గోపాల్పేట పోలీసులు చేరుకున్నారు. హీరోను కలిసి నోటీసులు అందజేశారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో రేవతి చనిపోగా ఆమె కొడుకు శ్రీతేజ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం తెలిసిందే. ఆ బాలుడిని త్వరలోనే పరామర్శిస్తానంటూ అల్లు అర్జున్ ఇటీవల పేర్కొన్నారు. నాంపల్లి కోర్టు రెగ్యులర్ బెయిల్ మంజూరు చేయడంతో శ్రీతేజ్ను పరామర్శించేందుకు వెళ్లే అవకాశం ఉందని పోలీసులు భావించారు. ఈ నేపథ్యంలోనే శ్రీతేజ్ను పరామర్శించేందుకు కిమ్స్కు రావద్దని సూచిస్తూ రాంగోపాల్పేట పోలీసులు అల్లు అర్జున్కు నోటీసులు అందజేశారు. కోర్టు ఆదేశాల మేరకు అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. పోలీసులు అల్లు అర్జున్ సంతకం తీసుకున్నట్లు సమాచారం. కాగా రెండు నెలల పాటు అల్లు అర్జున్ ప్రతి ఆదివారం పోలీస్ స్టేషన్కు వెళ్లాల్సి ఉంటుంది. ఇక ఈ విషయంపై మరింత సమాచారం మా సినీ ప్రతినిధి సంపత్ ఫోన్ లైన్లో అందజేస్తారు. సంపత్, చెప్పండి, ఇప్పుడు ఆ సినీ హీరో అల్లు అర్జున్కి అయితే రామ్ గోపాల్ పేట పోలీసులు మరోసారి నోటీసులు అయితే అందజేసినట్టుగా తెలుస్తుంది. అలాగే ఈరోజు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో కూడా అల్లు అర్జున్ సంతకం చేసినట్లు కూడా మనకైతే సమాచారం ఉంటుంది. దీని గురించి మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
అల్లు అర్జున్ కి పోలీసులు మరొకసారి నోటీసులు అందజేశారు. దీనికి సంబంధించి అంటే ఏదైతే సంధ్యా థియేటర్ తొక్కిసలాట జరిగిన కేసులో ఆ ఘటనలో రేవతి చనిపోగా ఆమె కొడుకు శ్రీతేజ్ ఇప్పటికే ఆసుపత్రి చికిత్స పొందుతూ ఉన్నాడు. ఈ విషయమై ఆల్రెడీ మొన్న రీసెంట్ గా ఏదైతే నాంపల్లి కోర్టు అల్లు అర్జున్ కి రెగ్యులర్ బెయిల్ మంజూరు చేస్తుందో ఈ సందర్భంగా ఆయన మాట కూడా చెప్పడం జరిగింది. నేను ఒక హాస్పిటల్ కిమ్స్ హాస్పిటల్ వెళ్ళి ఆ శ్రీతేజ్ ఆ బాలుని చూస్తానని కూడా చెప్పడం జరిగింది. దీంతో అది ముందుగానే ఆ రామ్ గోపాల్ పేట పోలీసులు ఇప్పటికే ఆ బాలునిగా చూడటానికి మీరు రావద్దంటూ కూడా పోలీసులు ఆయనకి వాళ్ళ ఇంటికి వెళ్ళి అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి నోటీసులు ఇచ్చిన సందర్భం తెలిసింది. అది అల్లు అర్జున్కి ఇప్పటికే conditional bail, regular conditional bail మంజూరు చేశారు. దీనికి సంబంధించి ప్రతి ఆదివారం కూడా ఆయన నా స్టేషన్కి వెళ్ళి ఖచ్చితంగా సంతకం సంతకం చేసి ఆయన వ్యక్తిగతంగా వెళ్ళి సంతకం చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే మా allu arjun హాస్పిటల్కి వెళ్తామని చెప్పడంతో హాస్పిటల్ రాకూడదు అనేసి కూడా ఆ కిమ్స్ ఆసుపత్రికి రావద్దు అనేసి కూడా రాజగోపాల్పేట పోలీసులు ఇప్పటికే అల్లు అర్జున్కి నోటీసులు ఇచ్చారు నోటీసులు ఇచ్చారు.
అయితే సంపత్, ఇక ఈ రోజైతే చిక్కడపల్లిలో కూడా allu arjun సంతకం చేసినట్టుగా తెలుస్తుంది. సో ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు కాబట్టి అక్కడ ఏమైనా భద్రతా చర్యలు ఏర్పాటు చేశారా అభిమానులు? ఎందుకంటే వస్తారని చెప్పి సమాచారం ఉంటుంది కాబట్టి ఇక ఈయన రెండు నెలల పాటు కూడా ఆ సంతకం అయితే చేయాల్సి ఉన్నట్టుగానైతే తెలుస్తుంది. దీని గురించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
అదే ఇప్పుడు ఖచ్చితంగా ఆల్రెడీ ఇప్పుడు బెయిల్ బెయిల్ కండిషనల్ బెయిల్ గా ఆయన మంజూరు చేసింది. ఖచ్చితంగా ప్రతి ఆదివారం అంటే రెండు నెలల పాటు ప్రతి ఆదివారం కూడా వ్యక్తిగతంగా ఆ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టవలసి ఉంది. ఈ సందర్భంగా ఆయన ఈ రోజు మన ఉదయం ఆ పదకొండు ఆ ప్రాంతంలో కూడా వెళ్ళి అక్కడ సైన్ పెట్టడం కూడా జరిగింది. కాకపోతే అక్కడ ఎందుకంటే భద్రత ఎక్కువ రెగ్యులర్ గానే కాకుండా ఇంతకుముందులా కాకుండా ఆయన చాలా సైలెంట్ గా వచ్చి సంతకం పెట్టి వెళ్ళినట్టు కూడా తెలుస్తుంది. కొంతమంది పోలీసులు అంటే రెగ్యులర్ గా భారీ బందోబస్తులా కాకుండా, ఎందుకంటే అలా చేస్తే ఇంకా చుట్టుపక్కల జనం కూడా అయ్యో ఏదో వస్తున్న వచ్చే అవకాశం ఉంది, రెగ్యులర్ గా నార్మల్ గా ఉండేది సైలెంట్ గా వచ్చి సంతకం పెట్టి వెళ్ళినట్టుగా మనకు తెలుస్తుంది. Sampath.
Okay, thank you Sampath. ప్రజాభవన్లో రాజీవ్ civil అభయహస్తం కార్యక్రమం నిర్వహించారు. గతంలో సీఎం రేవంత్ ప్రకటించిన విధించిన సివిల్స్ ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి మెయిన్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వారికి దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ అభయహస్తం పేరిట చెక్కులు పంపిణీ చేసే కార్యక్రమాన్ని సీఎం రేవంత్ ప్రారంభించారు. ఈ సందర్భంగా సివిల్స్ ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో cm revanth reddy లక్ష రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. యువత సహకారంతోనే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని సీఎం అన్నారు. అందులో భాగంగా ప్రగతి భవన్ ప్రజాభవన్గా మారిందని తెలిపారు. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసమే telangana సాధించుకున్నామని తెలిపారు. అత్యంత వెనుకబడిన బీహార్ రాష్ట్రం నుంచి అనేక మంది సివిల్స్కు ఎంపిక అవుతున్నారు. ఇక్కడ కూడా అలాంటి సహకారం అందించాలనే ఆలోచనతోనే సివిల్స్ అభ్యర్థులకు సాయం చేస్తున్నట్లు తెలిపారు. ప్రజాభవన్లో రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కార్యక్రమం నిర్వహించారు. telangana యువతను రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పోటీ పరీక్షల్లో ప్రోత్సహించేందుకు, ఉన్నత విద్యను అందుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం పలు ప్రోత్సాహ పథకాలు అమలు చేస్తుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ప్రజాభవన్లో రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం చెక్కుల పంపిణీ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హాజరయ్యారు.
యూపీఎస్సీలో మన విద్యార్థులు రాణించాలని ప్రభుత్వం వారిని ప్రోత్సహించేందుకు రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకం అమలు చేస్తుందన్నారు. సివిల్స్లో నలభై మందిలో మెయిన్స్ నుంచి ఉత్తీర్ణత సాధించి ఇరవై మంది ఇంటర్వ్యూకు ఎంపికవ్వడం అభినందనీయమన్నారు.
ప్రిపేర్ అవుతూ దాంట్లో ఉత్తీర్ణులై పోటీ పరీక్షల్లో నెగ్గి ఈ రాష్ట్రానికి పేరు తెచ్చేటువంటి నిరుద్యోగ యువతి యువకులందరినీ కూడా ప్రోత్సహించాలని రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రిలిమ్స్ పాస్ అయి మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళందరికీ లక్ష రూపాయలు వారు ప్రిపేర్ కావటానికి కావాల్సిన ఆర్థిక సహాయం అందించాలని ఆనాడు ముఖ్యమంత్రి గారు, మంత్రిమండలి అందరూ ఆలోచన చేసి ఒక నిర్ణయం తీసుకున్న సందర్భంగా ప్రిలిమ్స్ పాస్ అయి మెయిన్స్ పోతున్నటువంటి వాళ్ళందరినీ దాదాపు నలభై మంది విద్యార్థులకి లక్ష రూపాయల చెక్లు అందించడం జరిగిందన్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. ఇది బహుశా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టలేదు. Telangana రాష్ట్ర ప్రభుత్వం తెచ్చుకున్నదే ఉద్యోగాల కోసం కాబట్టి నిరుద్యోగ యువతీ యువకుల్ని బాగా ప్రోత్సహించాలని, అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని వదిలిపెట్టుకోకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో యూపీఎస్సీలో కూడా మన యువత మంచిగా ప్రావీణ్యం చూపించి దాంట్లో విజయాలు సాధించాలి, దానికోసం మనం ప్రోత్సహించాలనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని Telangana ప్రభుత్వం చేపట్టడం జరిగింది. నలభై మంది మెయిన్స్లో ప్రిపేర్ అయ్యి ప్రిలిమ్స్ కోసం ఉత్తీర్ణులు కావటం కోసం ప్రయత్నం చేస్తే దాంట్లో ఇరవై మంది మెయిన్స్లో పాస్ అయ్యి ఈరోజు ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయ్యి ఉన్నటువంటి ఆ ఇరవై మందిని కూడా ప్రోత్సహించి వారికి కూడా లక్ష రూపాయలు చెక్నిచ్చి ప్రోత్సహిస్తే ఆ ఇంటర్వ్యూకి ఢిల్లీ పోయినప్పుడు యూపీఎస్సీ ఎగ్జామ్ కోసం అక్కడ ఇక్కడ ఉండటానికి కావాల్సిన పరిస్థితుల్లో రెంట్కి ఉండాల్సిన పరిస్థితి వస్తుంది, భోజనం ఖర్చులు ఉంటాయి, కొద్దిగా కోచింగ్ సెంటర్ పోతే వాళ్ళ ఫీజు ఉంటుంది. సో వీటన్నిటికి కూడా కొంత వెసులుబాటు కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక లక్ష రూపాయల చెక్ వాళ్ళకి అందిస్తే ఎటువంటి ఇబ్బంది లేకుండా దృష్టి అంతా ఇంటర్వ్యూ మీదనే పెట్టడానికి ఉపయోగపడుతున్నటువంటి ఒక ఉన్నతమైన ఆలోచనతో తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రి గారు మంత్రిమండలి ఆలోచన చేసి కేవలం మెయిన్స్ వాళ్ళకే కాదు ఇంటర్వ్యూ పోయే వాళ్ళకు కూడా మనం ప్రోత్సహించాలని చెప్పి ఆలోచనతోనే మరొక లక్ష రూపాయలు చెక్ను వారికి అందించాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాం. అందులో భాగంగా ఈరోజు ఆ ఇరవై మంది
ప్రజాభవన్లో రాజీవ్ సివిల్స్ అభయహస్తం కార్యక్రమం నిర్వహించారు. గతంలో సీఎం రేవంత్ ప్రకటించిన విధించిన సివిల్స్ ప్రిలిమ్స్ క్వాలిఫై మెయిన్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వారికి దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ అభయహస్తం పేరిట చెక్కులు పంపిణీ చేసే కార్యక్రమాన్ని సీఎం రేవంత్ ప్రారంభించారు. ఈ సందర్భంగా సివిల్స్ ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో cm revanth reddy లక్ష రూపాయల ఆర్థిక సాయం అందజేశారు.
సాధన ఉద్యోగ సమస్యల మీదనే, telangana యువత ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసమే telangana రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. సాధించుకున్న telangana రాష్ట్రంలో మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వం పది సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్న ఖాళీలను భర్తీ చేయకపోవడం వల్ల ఉమ్మడి రాష్ట్రానికంటే ప్రత్యేక telangana రాష్ట్రంలో మాకు ఎక్కువగా అన్యాయం జరిగిందని ఆలోచన చేసే పరిస్థితులు ఉత్పన్నమైంది. అలాంటి పరిస్థితుల సందర్భంలో telangana యువత సహకారంతో ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన ఏర్పడ్డది. అప్పటి వరకు ప్రగతి భవన్గా పిలువబడే ఈ ప్రాంగణం భారత పాకిస్తాన్ సరిహద్దుల మధ్య ఏ విధంగా ముళ్ళ కంచెలేసి ఎప్పుడు పహారాలు కాస్తూ సైన్యం మోహరించి ఉంటుండేనో, ఈ భవంతుల చుట్టూతో కూడా ముళ్ళ కంచెలతోటి అదే విధమైన పోలీసుల పహారాల చుట్టూత ఎప్పుడూ నిరంతరం కాపలా ఉంటుండే. అలాంటిది డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు మధ్యాహ్నం ఒంటి గంటకు ఈ భవంతుల చుట్టూతో ఉన్న ముళ్ళ కంచెల్ని పటాపంచలు చేస్తూ బద్దలు కొట్టి telangana ప్రజలకు ఇందులో ప్రవేశం కల్పించడం జరిగింది. ఈరోజు ప్రగతి భవన్ నుంచి ప్రజాభవన్గా మారడం, జ్యోతిరావు పూలే గారి పేరు పెట్టుకొని ఒక సామాజిక న్యాయాన్ని అందించాలి, telangana యువతకు సమానమైన అవకాశాలు కల్పించాలన్న ఆలోచనతోటి ప్రతి కార్యక్రమాన్ని ప్రభుత్వం బాధ్యతాయుతంగా నిర్వహించడం మొదలుపెట్టింది. అందులో భాగంగానే జాతీయ స్థాయిలో నిర్వహించబడే పబ్లిక్ సర్వీస్ కమిషన్లో telangana రాష్ట్రం నుంచి అత్యధికంగా విద్యార్థిని విద్యార్థులు పాస్ అవ్వాలి, అందులో వాళ్ళు రాణించాలి అనేది మా ప్రభుత్వం యొక్క లక్ష్యం. వెనుకబాటుతనం గురించి చర్చ జరిగినప్పుడు బీహార్ వివిధ సందర్భాలలో చర్చకు వస్తుంది. అంత వెనుకబడిన ప్రాంతమైన బీహార్ నుంచి ఐఏఎస్, ఐపీఎస్లు లేకపోతే ఐఎఫ్ఎస్ లాంటి సెలక్షన్ చూస్తే అత్యధికంగా ఉంటారు. మన దగ్గర ఉన్న అధికారులను చాలామందిని చూసినా బీహార్ రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళే. దేశ స్థాయిలో సివిల్ సర్వీసెస్లో మనం ఒకసారి లెక్క తీసుకున్నప్పుడు బీహార్ రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. మరి అత్యంత వెనుకబడిన ప్రాంతంగా చర్చ జరిగే బీహార్ ప్రాంతం నుంచి ఇంతమంది సివిల్స్కు సెలెక్ట్ అవుతున్నారు, రాణిస్తున్నారు అని అంటే అక్కడ ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టడం వల్లనే అది సాధ్యమైంది. మరి అలాంటి ప్రత్యేకమైన శ్రద్ధ, ఆదరణ మన telangana రాష్ట్రంలో ఉండాలి. ఇక్కడ యువతను ప్రోత్సహించాలి. ఆ ప్రోత్సాహం నగదు రూపంలో కూడా ఉండాలి. భుజం తట్టడమే కాదు, అంతో ఇంతో ఆర్థికంగా సహాయాన్ని అందించాలని ఆలోచన చేసినప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు మా సింగరేణి సంస్థ నుంచి మేము ముందుకు వస్తాం, సింగరేణి సంస్థ ద్వారా ప్రిలిమ్స్ క్లియర్ అయిన వాళ్లకు లక్ష రూపాయలు ఇద్దాము. ఎందుకంటే కోచింగ్ సెంటర్లు హైదరాబాద్లో కాకుండా ఢిల్లీకి కూడా వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ ఉన్నప్పుడు చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులతోటి ఈరోజు బలరాం మన సింగరేణి సీఎండిగా ఉన్న ఒక గిరిజన యువకుడు యాభై రూపాయల పుస్తకం కొనడానికి లేకపోయినా చే నెంబర్ బస్ స్టాండ్లో, చే నెంబర్ చౌరస్తాలో ఒక కూలీగా పనిచేస్తూ అక్కడి నుంచి ఐఆర్ఎస్కు సెలెక్ట్ అయ్యి ఈరోజు సింగరేణి సీఎండిగా రాణించిండు అని అంటే.
డెవలప్మెంట్ కమిటీ మీటింగ్ స్థానిక కార్పొరేటర్ బన్నాల గీత ప్రవీణ్ ముదిరాజ్ అధ్యక్షతన ఉప్పల్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో జరిగింది. ప్రతి ఏడాదిలాగా ఈ సంవత్సరం కూడా ముప్పై వేల రూపాయలు ఆసుపత్రి అభివృద్ధి కోసం ప్రభుత్వం కేటాయించడం జరిగిందని, వాటిని ఆసుపత్రి అభివృద్ధి కోసం ఖర్చు చేస్తామని అన్నారు. గతంలో లేబర్ రూమ్ మెయిన్ డోర్ బాగు చేశామని, అదేవిధంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని పేషెంట్ల బెడ్లను నూతన బెడ్లతో మార్చామని, చిన్న చిన్న పనులు, బోర్ మోటార్ మరియు ఫ్యాన్లు రిపేర్లు చేయడం జరిగిందని తెలిపారు. ఈసారి పిహెచ్సికి సంబంధించిన interior wall painting, wash basin, ఫ్యాన్లు, లైట్లు మార్చాలని తీర్మానం జరిగిందని, ఇవే కాకుండా ఇంకా ఏమైనా అవసరాలు ఉంటే కార్పొరేటర్ దృష్టికి తెస్తే వాటిని పరిష్కరిస్తామని కార్పొరేటర్ గీతా ప్రవీణ్ అన్నారు.
మరి ఈరోజు కార్యక్రమంలో మరి
పల్నాడు జిల్లా దాచేపల్లి నగర పంచాయతీ పరిధి లైబ్రరీ సెంటర్లో ఆర్ఆర్ మొబైల్ దుకాణంలో అర్ధరాత్రి సమయంలో దుండగులు చోరీకి పాల్పడ్డారు. షాపు మూసివేసిన సమయంలో దుండగులు తాళాలు పగులగొట్టి షాపులోనికి ప్రవేశించి చోరీ చేశారని షాపు ఓనర్ తెలిపారు. ఈ చోరీలో మొబైల్ షాపులో గల సుమారు ముప్పై ఐదు వేల నగదు, కొన్ని మొబైల్స్, ఒక ట్యాబ్ని దుండగులు అపహరించారు. ఈ సంఘటనపై బాధితుడు దాచేపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బాధితులు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
రాజశేఖర్, ఆర్ఆర్ మొబైల్స్, దాచేపల్లి. మరి లైబ్రరీ సెంటర్ ఎలక్ట్రానిక్ కాంప్లెక్స్ లో షాప్ నెంబర్ పదకొండు నెంబర్ మాది. నిన్న నైట్ షాప్ తాళాలు పగలగొట్టి షాప్ లోకి వచ్చి ఒక ఐదు వేలు డబ్బులు, ట్యాబ్, ఒక రీఛార్జ్ మొబైల్ మొబైల్ ఒకటి, కీప్యాడ్ మొబైల్స్ కొత్తవి ఒక ఐదు తీసుకెళ్లారు. ఇంకా షాప్ లో ఏమైనా ఇంకా చెక్ చేయలేదు, చెక్ చేసుకోవాలి ఇంకా. ప్రజెంట్ అయితే
రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా గోదావరిఖని రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో ఫైవ్ కే రన్ను ప్రారంభించారు. పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ శాంతి కపోతాలను ఎగురవేసి ఈ ఫైవ్ కే రన్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల పోలీస్ అధికారులతో పాటు కమిషనరేట్ సిబ్బంది పాల్గొన్నారు. ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు ప్రతి వాహనదారుడి సహకారం అవసరమని పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ అన్నారు. ప్రమాదరహిత కమిషనరేట్గా మార్చడానికి మనమందరం కలిసి పనిచేయాలని, ప్రతి వాహనదారుడు హెల్మెట్ ధరిస్తూ సీట్ బెల్ట్ వేసుకుని వాహనాలు నడపాలని ఆయన కోరారు. అవినీతి ఆరోపణల నేపథ్యంలో హోంమంత్రి వంగలపూడి అనిత ప్రైవేట్ పీఏ జగదీష్పై వేటు పడిన విషయం తెలిసిందే. అయితే పీఏ జగదీష్ వ్యవహారంపై హోంమంత్రి అనిత స్పందించారు. విశాఖ సెంట్రల్ జైలును తనిఖీలు చేశారు. పీఏ జగదీష్ వ్యవహారాలు తెలిసి అప్రమత్తమయ్యామని ఆమె చెప్పారు. గతంలో రెండుసార్లు పీఏని హెచ్చరించామని తెలిపారు. పదే పదే ఆరోపణలు రావడంతో పది రోజుల క్రితమే పీఏని తొలగించామన్నారు. పార్టీ ప్రభుత్వానికి నష్టం జరిగితే ఊరుకోమని అనిత హెచ్చరించారు. బస్తర్ ప్రాంతం మరోసారి కాల్పులతో దద్దరిల్లింది. నారాయణపూర్, దంతెవాడ జిల్లాల సరిహద్దుల్లోని దండకారణ్యంలో ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఘటనలో నలుగురు మావోయిస్టులు మృతి చెందగా ఒక కానిస్టేబుల్ ప్రాణాలు కోల్పోయారు. అబూజ్మాద్లోని అటవీ ప్రాంతంలో శనివారం అర్ధరాత్రి డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డ్, సిఆర్పీఎఫ్ బలగాలు జాయింట్ ఆపరేషన్ చేపట్టాయి. ఈ క్రమంలో భద్రతా బలగాలపై మావోయిస్టులు కాల్పులు జరపగా భద్రతా బలగాలు జరిపిన ఎదురు కాల్పుల్లో నలుగురు మావోయిస్టులు చనిపోయారు. మావోయిస్టుల కాల్పుల్లో డీఆర్జీ హెడ్ కానిస్టేబుల్ ఒకరు ప్రాణాలు కోల్పోయారు.
ఈ నెల ఎనిమిదిన ప్రధాని మోదీ విశాఖ పర్యటన సందర్భంగా ఏపీ మంత్రి నారా లోకేష్ సమీక్ష నిర్వహించారు. ఉత్తరాంధ్రకు మాజీ సీఎం జగన్ చేసిందేమీ లేదని ఆయన విమర్శించారు. ఆయన హయాంలో ఒక్క IT పరిశ్రమ కూడా రాలేదన్నారు. కియా పరిశ్రమను తీసుకొచ్చింది చంద్రబాబేనన్న లోకేష్ జగన్ హయాంలో ఉన్న రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలు వెళ్లిపోయాయని విమర్శించారు. గాడి తప్పిన పాలనను అదుపులో పెట్టేందుకు కొత్తగా IT కంపెనీలు తీసుకొస్తామని లోకేష్ వెల్లడించారు. ఏలూరు జిల్లా కామవరపుకోట విద్యుత్ లేని సమయంలో తాగునీటి అవసరాల కోసం కొండగూడెం ఎస్సీ కాలనీకి చెందిన ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని, విద్యుత్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని స్థితిలో తాగునీటి అవసరాల కోసం కొండగూడెంలో ప్రత్యామ్నాయ త్రాగునీటి అవసరాల కొరత తీర్చాలని సిపిఐ కామర్కోట మండల కార్యదర్శి సంబంధిత అధికారులకు విజ్ఞప్తి చేశారు. సచివాలయం ఎదురుగా ఉన్న పనిచేయని హ్యాండ్ బోర్ సచివాలయ సిబ్బందికి కనిపించడం లేదా అని ప్రశ్నించారు. కొండగూడెం కాలనీ వాసుల నీటి అవసరాలను గుర్తించి పాడైపోయిన హ్యాండ్ బోర్ను రిపేరు చేయించి నీటి అవసరాలకు ప్రత్యామ్నాయం కల్పించాల్సిందిగా సంబంధిత అధికారులను సిపిఐ డిమాండ్ చేస్తోంది.
కొండగూడెం అనబడే ఒక దళిత కాలనీలో నీటి అవసరాల కోసం నిరంతరం విద్యుత్ ఉండకపోవడం కారణంగా విద్యుత్ లేని సమయంలో ప్రత్యామ్నాయ నీటి వనరుల కోసం ఇబ్బంది పడుతున్నారు.
నెక్స్ట్ ఉన్నది రాజు చేతుల మీద ఉన్నది. రాజు రాజిరెడ్డి చేతుల మీదుగానే తప్పు రాసిరు. ఆవుల రాజిరెడ్డి. నెక్స్ట్
ఎందుకంటే విద్యుత్ ఉన్నంతసేపు కుళాయిలు పనిచేస్తే నీళ్ళు వస్తాయి, మంచి సంతోషం.
రాజిరెడ్డి చేతుల మీదుగా.
కానీ మరి విద్యుత్ ఏ టైంలో వస్తుందో ఏ టైంలో పోతుందో తెలియదు. మనిషి ఎప్పుడు చనిపోతాడో తెలియనంతకన్నా కరెంట్ ఎప్పుడు పోతుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో. ఈ మధ్యకాలంలో గంటలో మూడు నాలుగు సార్లు పోయింది, ఇప్పుడు గంట క్రితం. కానీ ఇవాళ కరెంట్ లేని సమయంలో మరి కొండగూడెం ప్రజల ప్రత్యామ్నాయ నీటి అవసరాల కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఇక్కడే ఉన్నటువంటి ఈ యొక్క హ్యాండ్ పంపు సుదీర్ఘ చాలా కాలం క్రితం వేశారు గ్రామ పంచాయతీ వారు. కానీ అది పాడైపోయిన తర్వాత ఈ నీళ్లు ఉన్నాయి కదా అని చెప్పి దాని ముఖం చూడటం వల్ల మేము గ్రామ పంచాయతీ వారిని అలాగే గ్రామీణ నీటి సరఫరా అభివృద్ధి ఇంజనీరింగ్ అధికారులను కోరుతా ఉన్నాము అత్యవసరంగా. ఎందుకంటే రాబోయే కాలంలో వర్షాలు ఉన్నా లేకపోయినా నీటి అవసరం ఎంతైనా ఉంటుంది. విద్యుత్ లేని సమయంలో పాపం ఈ మహిళా సోదరిమణులు బిందెలు పట్టుకుని మరో దూర ప్రాంతానికి వెళ్ళి నీళ్లు తెచ్చుకోకుండా ఇక్కడే ఈ హ్యాండ్ బోర్ ద్వారా నీటి సరఫరా అవడంతో వాళ్ళకి ప్రత్యామ్నాయ నీటి వనరులుగా బోరు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే ఇది ప్రభుత్వ దృష్టికి అలాగే అధికారుల దృష్టికి తీసుకోవడం కోసమే ఇది.
నర్సాపూర్ పట్టణంలోని ఆవుల రాజిరెడ్డి క్యాంప్ కార్యాలయంలో సీఎంఆర్ సహాయనిధి చెక్కులు పంపిణీ చేశారు. చీకుమద్దూరు గ్రామానికి చెందిన సికింద్రాపురం కిష్టయ్యకి నలభై ఐదు వేల రూపాయలు, బడంపేట గ్రామానికి చెందిన కె రామ్రెడ్డికి నలభై ఒకటి వేల రూపాయల చెక్కు హత్నూరా మండల్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు యాదవరెడ్డి ఆధ్వర్యంలో ఆవుల రాజిరెడ్డి చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో చీకుమద్దూరు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు Patti Srinivas Reddy, Narsapur youth Congress general secretary Krishna Reddy తదితరులు పాల్గొన్నారు. హైందవ శంఖారావంతో హైందవ శంఖారావంతో కృష్ణా జిల్లాకు కళ వచ్చింది. శంఖారావంలో పాల్గొనేందుకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భారీ సంఖ్యలో తరలివచ్చారు. లక్షలాది మంది వస్తారని అంచనా వేసేందుకు తగ్గట్టు ఏర్పాట్లు చేశారు. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో తలపెట్టిన హైందవ శంఖారావం చరిత్రలో నిలిచిపోనుంది. గన్నవరం మండలం కేసరపల్లిలో శంఖారావ సభా వేదిక పరిసరాలను అంగరంగ వైభవంగా తీర్చిదిద్దారు. ఇప్పటికే రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి హైందవ కార్యకర్తలు సభా ప్రాంగానికి చేరుకున్నారు. మెదక్ జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియంలో గ్రూప్ ఫోర్ ద్వారా జిల్లాలో నలభై నాలుగు మంది యువత జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగులుగా ఎంపికయ్యారు. ఉద్యోగులుగా ఎంపిక కావడం, విధి నిర్వహణపై వర్క్షాప్ ఏర్పాటు చేశారు. రెవెన్యూ శాఖలో ఉద్యోగం సాధించడం చాలా గొప్ప విషయమని, తొందరలో వీరందరికీ ఉద్యోగ నియామక పత్రాలు అందజేయడం జరుగుతుందని అదనపు కలెక్టర్ నగేష్ తెలిపారు. జిల్లాలోని కలెక్టరేట్ కార్యాలయంతో పాటు అన్ని మండలాల రెవెన్యూ కార్యాలయాలకు జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగుల కేటాయించడం జరుగుతుందని వివరించారు. రెవెన్యూ శాఖలో ఉద్యోగం సంపాదించడం జిల్లాలోని బడుగు బలహీన వర్గాల ప్రజలకు ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలు అత్యంత చేరువలో పాత్ర చాలా ముఖ్యమైందని అన్నారు. జూనియర్ అసిస్టెంట్లుగా కొలువులు సాధించి భవిష్యత్తులో విద్యార్హతలతో పదోన్నతులు సాధించి తాము చేస్తున్న శాఖకు, వృత్తికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. Vikarabad retired joint collector Suresh Poth ద్వారా రెవెన్యూ చట్టాలు, ఆర్టీఐ యాక్ట్, సర్వీస్ మ్యాటర్స్, బాధ్యతగా కొలువుల నిర్వహణ సంబంధిత అంశాలపై జిల్లాలో గ్రూప్ ఫోర్ పరీక్షల ద్వారా ఎంపికైన నలభై నాలుగు మంది జూనియర్ అసిస్టెంట్ అభ్యర్థులకు అవగాహన కల్పించారు.
చేసిన వాళ్ళకి ఈచ్ పేపర్లో ఫైవ్ మార్క్స్ బోనస్ కలిసాయి. టోటల్ గా thirty five marks, but for Telugu మీడియంలో డిగ్రీ చేసినందుకే. కాంపిటీషన్ ఎగ్జామ్ లో ఒక్క మార్క్ కూడా తేడాతో హాఫ్ మార్క్ తేడాతో పోతుంది. అటువంటిది థర్టీ ఫైవ్ మార్క్స్ అంటే అప్పుడు అనుకున్నా, ఓ అందుకే నేను ఇంగ్లీష్ మీడియం చేయలేదేమో అని. ఏం తెలుసా మన కొరకు. ఫస్ట్ పోస్టింగ్ నేను యాక్చువల్గా మెదక్ జిల్లా అడిగా, ఇక్కడేగా నేటివ్ కదా. ఇవాళ సంగారెడ్డిలో ఆల్రెడీ అప్పటికి నేను రూమ్ తీసుకొని జాబ్ చేస్తున్నా కాబట్టి అది ఇస్తారేమో అనుకున్నా. పక్కన నిజామాబాద్ అడిగా, ఎందుకంటే నిజామాబాద్లో రెవెన్యూలో ఇరిగేషన్ బాగా ఉంటది. అప్పుడు జమాబాద్ అని చెప్పేసి నీళ్ళ ద్వారా పంటలు పండిస్తే ఏ విధంగా రికార్డ్ రావాలనేటువంటి ఎక్స్పీరియన్స్ ఎక్కువ నిజామాబాద్లో ఎక్కువ ఉంటుంది, ఇరిగేటెడ్ ఏరియా కాబట్టి నిజామాబాద్ అడిగా, అది అడగల. ఇంకొక ఫోర్ మోస్ట్ ఏంటంటే నా పేరు సురేష్ పొద్దా. పొద్దా అంటే చాలా మంది నార్త్ ఇండియా అనుకుంటారు, కానీ నేను ఇక్కడ telangana. అట్లా ఎయిటీ టూలో నేను జాయిన్ అయ్యాను. ఫస్ట్ డే అవుట్ not మెల్లిగా ఒక అకౌంటెంట్ చేశాను. అకౌంటెంట్ దగ్గర బిల్స్ రాస్తుండే ఆయన పేరు, నేను ఫేర్ కాపీ చేసి ట్రెజరీలో జమ చేశాను. ట్రెజరీలో జమ చేసి క్యాష్ తీసుకొచ్చి స్టాఫ్ పంచేవాళ్ళు. అంటే ఫస్ట్ డే నా దగ్గర ముందు అంతా సీనియర్స్ కూడా వచ్చి క్యాష్ తీసుకొని అప్పుడు రెవెన్యూ స్టాంప్ అతికించి డిఫరెంట్ ఆన్లైన్ తెలుగు మీడియంలో గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళకి ఈచ్ పేపర్లో ఫైవ్ మార్క్స్ బోనస్ కలిసాయి. టోటల్ గా thirty five marks, but for Telugu మీడియంలో డిగ్రీ చేసినందుకే. కాంపిటీషన్ ఎగ్జామ్ లో ఒక్క మార్క్ కూడా తేడాతో హాఫ్ మార్క్ తేడాతో పోతుంది. అటువంటిది థర్టీ ఫైవ్ మార్క్స్ అంటే అప్పుడు అనుకున్నా, ఓ అందుకే నేను ఇంగ్లీష్ మీడియం చేయలేదేమో అని. ఏం తెలుసా మన కొరకు. ఫస్ట్ పోస్టింగ్ నేను యాక్చువల్గా మెదక్ జిల్లా అడిగా, ఇక్కడేగా నేటివ్ కదా. ఇవాళ సంగారెడ్డిలో ఆల్రెడీ అప్పటికి నేను రూమ్ తీసుకొని జాబ్ చేస్తున్నా కాబట్టి అది ఇస్తారేమో అనుకున్నా. పక్కన నిజామాబాద్ అడిగా, ఎందుకంటే నిజామాబాద్లో రెవెన్యూలో ఇరిగేషన్ బాగా ఉంటది. అప్పుడు జమాబాద్ అని చెప్పేసి నీళ్ళ ద్వారా పంటలు పండిస్తే ఏ విధంగా రికార్డ్ రావాలనేటువంటి ఎక్స్పీరియన్స్ ఎక్కువ నిజామాబాద్లో ఎక్కువ ఉంటుంది, ఇరిగేటెడ్ ఏరియా కాబట్టి నిజామాబాద్ అడిగా, అది అడగల. ఇంకొక ఫోర్ మోస్ట్ ఏంటంటే నా పేరు సురేష్ పొద్దా. పొద్దా అంటే చాలా మంది నార్త్ ఇండియా అనుకుంటారు, కానీ నేను ఇక్కడ telangana. అట్లా ఎయిటీ టూలో నేను జాయిన్ అయ్యాను. ఫస్ట్ డే అవుట్ not మెల్లిగా ఒక అకౌంటెంట్ చేశాను. అకౌంటెంట్ దగ్గర బిల్స్ రాస్తుండే ఆయన పేరు, నేను ఫేర్ కాపీ చేసి ట్రెజరీలో జమ చేశాను. ట్రెజరీలో జమ చేసి క్యాష్ తీసుకొచ్చి స్టాఫ్ పంచేవాళ్ళు. అంటే ఫస్ట్ డే నా దగ్గర ముందు అంతా సీనియర్స్ కూడా వచ్చి క్యాష్ తీసుకొని అప్పుడు రెవెన్యూ స్టాంప్ అతికి.
B J P M P doctor Laxman Telangana Congress ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించారు. రైతుల సంక్షేమం కోసం ఇచ్చిన హామీలపై ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కోతల పాలన, ఎగవేతల ప్రభుత్వం అంటూ ఆయన మండిపడ్డారు. రైతు రుణమాఫీ, రైతు భరోసా అన్ని ఎగవేతలని పేర్కొన్నారు. ఎన్నికల ముందు వరంగల్ సభలో పదిహేను వేలు ఇస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు పన్నెండు వేలకు కోత పెట్టిందని తెలిపారు. మాయమాటలు చెప్పి రేవంత్ రెడ్డి రైతులను మోసం చేస్తున్నారని, కాంగ్రెస్ గ్యారంటీలన్నీ నీటి మూటలే అంటూ ఎద్దేవా చేశారు. కౌలు రైతులను రైతు భరోసా పథకంలో మర్చిపోయారని ఆయన విమర్శించారు. ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లోని అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.